సుకృతమస్తు మమ సహకుటుంబస్య మనోభీష్ట ఫలసిద్ధి రస్తు.
మమ సహకుటుంబస్య మనోభీష్ట ఫలసిద్ధి రస్తు. ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథ ఉమామహేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు మాం రక్షంతు.
ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథ ఉమామహేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. మాం రక్షంతు.
అయ్యా ఇట్లా మీరిద్దరు మీరు మీ మామూలు నమస్కారం చేసుకొని మీ చెవులు పట్టుకొని చతుస్సాగర చెప్పండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
గ్రంథశిల గోత్రస్య మీ పేరు చెప్పుకోండి.
గ్రంథిశిల గోత్రస్య
శ్రీనివాసు అహంభో అభివాదయే.
శ్రీనివాసు అహంబో అభివాదహే.
నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తా అంటే అమ్మ ఆ పానవటం అంతా అయిపోయింది, అది తీసేసి అందుట్లో ఉన్న అందుట్లో ఉంచేసేయండి అమ్మ, ఉంచేసేయండి. ఇట్లా మామూలుగా ఉంచేసేయండి. అది అది తీసి పక్కన పెట్టేయండి. మొత్తం సెట్ సెట్ తీసి పక్కన. అయ్యా ఇప్పుడు అందుట్లో ఉన్నటువంటి యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాస్త తీసి కొద్దిగా కడిగి నీళ్ళతో అమ్మ బిందెల నీళ్ళు అమ్మ ఒక గ్లాసు ఇంకో గ్లాస్ ఉందా, ఆ గ్లాస్తో కొద్దిగా నీళ్ళతో అందుట్లోనే నీళ్ళతో కడిగేసి ఇందుట్లో పెట్టండి అన్నీ. ఒక నిమిషం ఇది పక్కన ఇది పక్కన పెట్టేస్తాను.
టిఫిన్ తిని అయిపోతుందో ఆన్లైన్ చేసే అది దర్శినిలో అందరికీ ఇడ్లీ పెట్టేసి ఒకటే కామన్ పెట్టేసి
ఫోన్ తాతయ్య ఫోన్ ఫోన్
అది మనం పూజ అయిపోయేటప్పుడు వచ్చేస్తాం.
తింటారు.
సార్ మీరు టిఫిన్ చేసి వెళ్తారుగా? టిఫిన్ చేసి
పొద్దు పోతుంది, టైం ఎంత అయింది?
తొమ్మిదే తొమ్మిది పది వచ్చేటప్పుడు ఇంకో అరగంట పడుతుంది.
సరే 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 పర్వాలేదు పర్వాలేదు.
అన్నీ కట్ చేసి పెట్టా.
ఓకే, ఎందుకంటే మన నాకు లాస్ట్
ఏం కావాలి మరి?
ఏం లేదు, ఏం కాదు, నేను
ఏం కావాలా?
లాస్ట్ ట్రైను పద
చెయ్య చేయబోతున్నాను, లోపల రమ్మన్నారని ఆగిపోయా.
అవును, ఇది ఇది అయిపోతే కదా
లాస్ట్ ట్రైను మనకు నాకు పదిన్నరకు లాస్ట్ ట్రైను. పర్లేదండి, అప్పుడు
మీకు last time eleven thirty.
Eleven thirty సరే, అప్పటిదాకా అయిపోతే మెట్రో మెట్రో
ఓ మెట్రో మెట్రో
అవును, మెట్రోనే లెవెన్ థర్టీ.
సర్లే పర్లేదులేండి, సరిపోతుంది, టైం సరిపోతుంది.
నీకేం కావాలో అది పెట్టుకుంటా.
అయ్యా ఇదేం చేస్తున్నా ఒక్కొక్కటి తీసి కొద్దిగా అక్కడనే ఆ గ్లాస్తో నీళ్లు పోసి ఇందుట్లో పెట్టేయండి. ఇంకేముంది, పదిహేను నిమిషాలు ఉంది. ఈ ఆకుల మీద పెట్టేయండి ఒక్కొక్కటి నిదానంగా.
ముందు ఒకటి తీసుకోండి, అందులో కాస్త అమ్మ ఆ కప్పులో కాస్త వెళ్తి చేయమ్మా నీళ్ళు,
కప్పుల్లో
కొద్దిగా వాటరు వెళ్తి చేస్తే, లేకపోతే ఇంకో బౌల్ ఏమైనా ఉందా?
ఇదిగోండి ఉన్నాయి బౌలు.
అందుట్లో కాస్త నీళ్ళు తీయమ్మా, తీసుకో, కొద్దిగా నీళ్ళు వెళ్తే అవుతాయి అంతే.
దీంట్లోనా?
పక్కన పెట్టేయండి అంతే.
ఇంకా బాక్స్లో పెట్టి ఇంకేముంటాయి?
కడగండి కడగండి, ఒక్కొక్కటి తీసి కడిగేస్తే దీంట్లో పెట్టేయండి అంతేకా.
దోశ నాకు మామూలే మామూలే.